తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. శనివారం అమావాస్య కలిసి వచ్చింది, మౌని అమావాస్య అని చెప్పేసి అంటూ ఉంటారు. మరి దాంతో పాటుగా శనివారం రోజు గ్రహణం కూడా తోడైంది. మరి ఇలా కలిసి వచ్చినప్పుడు దీని యొక్క ప్రభావం ఏ రాసుల మీద పడుతుంది, అలాంటి రాసుల వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ Nandibhatla శ్రీహరి శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, అలాగే శనివారం అమావాస్య చాలా అరుదైన రోజు అని చెప్పేసి అంటూ ఉన్నారు. దాంతోపాటు గ్రహణం కూడా తోడైందండి. దీని ప్రభావం ఏ రాసుల మీద ఉండబోతుంది అంటారు?
మనకు ఫాల్గుణ మాసంలో ఆఖరి రోజు 30వ తారీఖు రోజున ఉగాది ప్రారంభమవుతుంది. కానీ ఈ ఆఖరి రోజునే అమెరికా, కెనడా, మెక్సికో లాంటి కొన్ని నగరాల్లో, అమెరికాలో కొన్ని నగరాల్లో, ముఖ్యంగా న్యూజెర్సీ, న్యూయార్క్ వంటి నగరాల్లో ఈ యొక్క గ్రహణం అనేటువంటిది ఏర్పడబోతుంది. కాబట్టి మన కాలమానాన్ని కనుక పరిశీలన చేసుకుంటే ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు కూడా ఆ సమయం సరిపోతుంది. కాబట్టి అయితే చాలామంది వీక్షించేటువంటి ప్రేక్షకులు ఏంటంటే ఇప్పుడు కూడా గ్రహణం మనకేమైనా ఎఫెక్ట్ ఉందేమో భారతదేశంలో అని అంటుంటారు. కానీ భారతదేశంలో ఆ గ్రహణం ఎఫెక్ట్ లేదు, గ్రహణము కనిపించదు. కనిపించినటువంటి గ్రహణానికి పట్టు విడుపు స్నానాలు, ఇల్లు కడుక్కోవడాలు అలాంటివి ఏమీ చేయాల్సినటువంటి పని లేదు. కానీ ఈ ఎఫెక్ట్ గ్రహణం అంటే సూర్యుడు చంద్రుడు ప్రపంచానికి విశ్వానికి ఒక్కడే కదా మనకు ఈ యొక్క భూభాగానికి.
అవునండి.
కాబట్టి గ్రహణం ఆ యొక్క సూర్యచంద్రులకు అవుతున్నప్పుడు ఆ ఏ నక్షత్రము ఏ రాశులలో గ్రహణం పడుతుందో వాటికి సంబంధించినటువంటి బేస్ చేసుకొని కొన్ని రాశులలో జన్మించినటువంటి వారికి మాత్రం గ్రహణ ప్రభావం ఎఫెక్ట్ అనేటువంటిది కొంచెం ఉంటుంది. పైగా మీరు ఒకటి గమనించారో లేదో, శని కూడా 29వ తారీఖు రాత్రి 10:32 కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అంటే ఏమవుతుంది అప్పుడు? ఈ 29వ తారీఖు రోజున చాలా కొన్ని అలభ్యమైనటువంటి యోగాలు పట్టబోతున్నాయి. షట్ గ్రహ యోగము, 6 గ్రహాలు కలవబోతున్నాయి ఒకే రాశిలో. శనివారము అమావాస్య, మౌని అమావాస్య అని అంటుంటారు. అద్భుతమైనటువంటి అలభ్య పుణ్యతిథులు. ఇట్లాంటి శని అమావాస్యలు సంవత్సరానికి ఒకటో రెండో వస్తాయి. ఇక సూర్యగ్రహణం, ఇవన్నీ కూడా అందున శనికి సంబంధించినటువంటి ఉత్తరాభాద్ర నక్షత్రములో ఈ గ్రహణం వస్తున్నటువంటిది. అమావాస్య శనివారము ఉత్తరాభాద్ర నక్షత్రం శనికి సంబంధించింది. దీన్ని బేస్ చేసుకుంటే మనకు వృషభ రాశికి, మరియు తులారాశికి మరియు మకర రాశికి తప్ప మిగతా అన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి ఈ యొక్క ప్రభావము కొంత ఎఫెక్ట్ భవిష్యత్తు వచ్చేటువంటి 2-3 నెలల్లో పట్టబోతుంది. కాబట్టి శనివారం అమావాస్య కలిగినటువంటి రోజున మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి మాత్రం ఈ యొక్క ప్రభావం కొంత ఉంటుంది. ఇక్కడ మనం ఎవరిని భయపెట్టడానికి కాదమ్మా, భవిష్యత్తులో జరిగేటువంటి కష్ట నష్టాలు ఉన్నప్పుడు ఆ కష్ట నష్టాలని సూచించడానికే మనకు జ్యోతిష శాస్త్రం ఉపయోగపడుతుంది. పైగా ఈ రోజున ఎవరైతే, ఎందుకనంటే శని కూడా మార్పు చెందుతున్నాడు, కుంభరాశి నుంచి మీనరాశికి మారుతున్నాడు కదా. అప్పుడు ఏమవుతుంది, మీనరాశిలో ఉన్నప్పుడు కుంభ, మీన, మేషానికి ఏలిన శని ప్రభావం, మిథున రాశికి కంటక శని ప్రభావము, సింహరాశికి అష్టమ శని ప్రభావము, ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని దోష ప్రభావం, కర్కాటక రాశి వారికి మరియు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి యోగ శని ప్రభావం ఉంటుంది. అయితే ఇది ఎల్లకాలం సంవత్సరం అంతా ఉంటుందానంటే శని మళ్ళీ అక్టోబర్ 10వ తారీఖు రోజున మళ్ళీ కుంభరాశిలోకి వస్తున్నాడు. వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇప్పటి వరకు దోషం పోయింది అనుకున్నటువంటి రాశులకి వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, కర్కాటక రాశి వారికి అష్టమ శని, అలాగే వృషభ రాశి వారికి కంటక శని, మరియు ఈ సంబంధించినటువంటి మకర, కుంభ, మీన రాశి వారికి ఏలిన శని ప్రభావం మళ్ళీ మొదలవుతుంది సెప్టెంబర్ 28 నుంచి వచ్చే సంవత్సరం జనవరి 9 వరకు. కాబట్టి ఈ సంవత్సరం శని మీనరాశిలోకి కొన్ని రోజులు, మళ్ళీ కుంభరాశిలోకి కొన్ని రోజులు ఉండడం వల్ల 12 రాశుల వారికి కూడా ఈ శని ప్రభావం ఉండబోతుంది. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా జరగబోయేదే ఇది. కాబట్టి శని కుంభరాశిలోకి మారినప్పుడు ఈక్వేషన్స్ మారిపోతాయి. మళ్ళీ కొన్ని రాశులకి అర్ధాష్టమ, అష్టమ, ఏలినా శని దోషం. మీనరాశిలోకి మారినప్పుడు 29వ తారీఖు రోజున కొన్ని రాశుల వారికి. కాబట్టి ఏతవాత చెప్పొచ్చేది అంటే 12 రాశుల వారికి ఈ ప్రభావం ఉంటుంది. కాబట్టి 12 రాశుల్లో జన్మించినటువంటి వారు కొన్ని పరిహారములు గనక చేసుకుంటే దేవతానుగ్రహం పొందడం చాలా యోగం అని చెప్పవచ్చు. దీనివల్ల వచ్చేటువంటి కష్ట నష్టాలు మనల్ని బాధించకుండా ఉంటాయి. ఇది మన వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి అద్భుతమైనటువంటి అలభ్య పుణ్య యోగము చెప్పడం అనేటువంటిది మనం తెలియచేయడానికే ఉన్నామమ్మా. కాబట్టి ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఏ సమస్యకైనా రెండు రకాల పరిష్కారాలు ఉంటాయి. ఒకటి దేవతా పరిష్కారం, రెండు మానవ పరిష్కారం. దేవతా పరిష్కారంలో భాగంగా, దైవ పరిష్కారంలో భాగంగా బ్రాహ్మణుని ద్వారా చేయించుకునే పరిష్కార మార్గాలు ఒకటి. మానవ పరిష్కారం అంటే మనుష్యులుగా అందరము మనకు మనము చేసుకునే పరిష్కారాలు ఉంటాయి. కాబట్టి రెండు కూడాను చేసుకోవాల్సింది. అందుకనే ఏం చెప్పాడు గీతలో కృష్ణ భగవానుడు, షడ్భాగంతు మనుష్యాణం సప్తభాగం దైవ చింతనం. 6 భాగాలు నువ్వు కష్టపడు, 7వ భాగం నాకు వదిలే, నేను చూసుకుంటాను. కాబట్టి అక్కడ చెప్పినటువంటిది దేవుణ్ణి వదలొద్దు, మీ ప్రయత్నము మానొద్దు అని చెప్పాడు. అందుకనే ఈ యొక్క శనివారం 29వ తారీఖు రోజున అమావాస్య శనివారము, మౌని అమావాస్య శనివారం ఉత్తరాభాద్ర నక్షత్రంతో కూడుకున్నది, చాలా గొప్పది, అరుదైనటువంటి రోజు. మరియు సూర్యగ్రహణం ఉన్నటువంటి రోజు, మరియు శని కూడాను కుంభరాశి నుంచి మీనరాశికి మారుతున్నటువంటిది, షడ్గ్రహ కూటమి కూడా ఏర్పడుతున్నటువంటి రోజున ఈ సందర్భంగా 4 రకాలైనటువంటి మార్పులు అంతరిక్షంలో జరుగుతున్నటువంటి కారణం చేత ఈ యొక్క 12 రాశులలో జన్మించినటువంటి వారికి అందరికీ కూడాను శని ప్రభావం వలన భవిష్యత్తులో ఇబ్బందులు కలగకుండా మంచి జరగడం కోసం ఈ యొక్క మౌని అమావాస్య 29వ తారీఖు రోజున శనివారం రోజున సాయంకాలం 6 గంటల తర్వాత పీఠమాధ్వర్యంలో ఈ యొక్క ప్రత్యంగిర, బగళాముఖి, వారాహి, రాజశ్యామల, ధూమవతి, కాలభైరవ, మృత్యుంజయ హోమాలతో పాటు వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలకి దాంపత్య సమస్యలకి మరియు అనారోగ్య సమస్యల నివారణకి విశేషించి హోమాది కార్యక్రమాలు మరియు మీ యొక్క సంకల్పం నెరవేరడం కోసం మీ జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవడం కోసం సర్వదోష నివారణ హోమాలు, విశేషముగా శనీశ్వర హోమము అనేటువంటిది జరిపించడం జరుగుతుంది. అఘోర పాశుపత మంత్రహోమం కూడా జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. సాయంకాలం 6 గంటల వరకు కూడా ఈ కార్యక్రమంలో 29వ తారీఖు రోజున కార్యక్రమంలో గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. 7 గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుందని చెప్పవచ్చు. ఇక ఇప్పటి వరకు చెప్పింది దైవ పరిష్కారాలు. మానవ పరిష్కారంలో భాగంగా ఆ యొక్క శనివారం రోజున ఉదయాన్నే కాలకృత్యాదులు తీర్చుకొని దేవాలయానికి చేరుకొని నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి శనీశ్వరుని దగ్గర ఎదురుగుండా నిలబడి ఆ శని భగవానికి నల్లబట్ట కట్టి, నల్ల బట్టని కొద్దిగా మనము కత్తెరతో కట్ చేస్తే ఒత్తిలాగా చేయవచ్చు. దాన్ని చేసి ఆ ఒత్తిని ఇనుప ప్రమిదలో కానీ మట్టి ప్రమిదలో కానీ పెట్టి ఆ ఒత్తి పెట్టి నల్ల నువ్వుల నూనె వేసి దీపారాధన చేసి తైలాభిషేకము శనీశ్వరుడికి ఓం హ్రీం శనైశ్చరాయ నమః అనుకుంటూ అభిషేకం చేసుకోవచ్చు. లేదా బ్రాహ్మణుని పిలిపించైనా అభిషేకం చేసుకోవచ్చు. అభిషేక తదనంతరం 8 నల్ల నువ్వుల లడ్డూలు ఆ స్వామికి నివేదన చేయాలి. ఇక తదనంతరం ఆ రోజున మధ్యాహ్నం 1 గంట టు 2 మధ్య కాలంలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోరలో అనాథలకి, వికలాంగులకి మరియు వృద్ధులకి తినే పదార్థాలు పంచిపెట్టాలి. ముఖ్యంగా పారిశుధ్య కార్మికులకి ఏదైనా వంట వండుకోవడానికి సామాన్లు కానీ, కనీసం టీ తాగడానికి ఏదైనా 10 రూపాయలు ఇచ్చైనా కానీ వాళ్ళని సంతోషపెట్టాలి. ఇక ఆ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. అమావాస్య రోజు కాబట్టి మాంసాహారం భుజించకూడదు, ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇక ప్రదోషకాల సమయం కనుక 4, 4:30 కల్లా మళ్ళీ కాలకృత్యాదులు తీర్చుకొని రావి చెట్టు చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి ఆ యొక్క రావి చెట్టు దగ్గర రాశిగా అనగా పశ్చిమాభిముఖంగా, అంటే మనము పశ్చిమంగా ఉండాలి, అంటే పడమర వైపు మన ఫేస్ ఉండాలి. ఆ పశ్చిమాభిముఖంగా కూర్చొని ఒక విస్తరాకులో కానీ లేదా రావి ఆకులలో కానీ 3 రావి ఆకులు 4 రావి ఆకులు పరిస్తే కొద్దిగా ఇలా దొంతరలాగా అవుతుంది. దాని మీద ఒక రాశిగా నల్ల నువ్వులు పోసి ఆ నల్ల నువ్వులలో మళ్ళీ నల్ల నువ్వులతో దీపారాధన చేయాలి. ప్రమిదలో కానీ దీపారాధన చేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసినట్లయితే జాతకరీత్యా ఉన్నటువంటి శని దోషాలు సకలము కూడా తొలగిపోతాయి. ఇంకా వీలైతే శనేశ్వరుడికి ఆ విధంగా దీపారాధన అక్కడ చేస్తారు కదా రావి చెట్టు దగ్గర, వెంబడే శివాలయానికి చేరుకొని శంఖ పుష్పములతో, అనగా నీలిరంగు శంఖ పుష్పాలు ఉంటాయి, ఆ శంఖ పుష్పములతో కానీ నీలిరంగు చామంతి పూలతో కానీ ఈశ్వరుని గనక అర్చన జరిపించుకుంటే సమస్త విధమైనటువంటి శని దోషాలు తొలగిపోతాయి. ఇంకా అవకాశం గనక ఉంటే అభిషేకం కూడా చేసుకోవచ్చు. నల్ల నువ్వుల నూనెతో ఈశ్వరునికి అభిషేకం చేస్తే సకల దోషాలు, శని దోషాలు ఈ చెప్పబడినటువంటి 12 రాశుల వారికి తొలగిపోతాయి. దీని ప్రభావము నేను మాటల్లో చెప్పడం కంటే ఇవి చేసిన తర్వాత భవిష్యత్తులో కొన్ని కష్టాలు వస్తాయి ఖచ్చితంగా, ఏ మానవుడికైనా, మీకైనా నాకైనా తప్పదు. ఆ కష్టంలో వచ్చినప్పుడు అవి మనల్ని బాధించకుండా వెనక్కి వెళ్ళిపోతాయి కదా, అప్పుడు తెలుస్తుంది మనం ఆ రోజున సుమన్ టీవీ ద్వారా విన్న కార్యక్రమం ద్వారా చేసిన పరిహారం వల్ల మనకు ఇంత మంచి జరిగింది, ఈ కష్టము నుంచి, ఈ మృత్యుగండము నుంచి, లేకపోతే ఈ యొక్క భయము నుంచి, ఈ ఆపద నుంచి మనకు ఇబ్బంది పడకుండా మనం బయటపడ్డామనంటే మనం ఆ రోజు చేసినటువంటి పరిహారము. దీంట్లో ఏముందమ్మా, పెద్ద కష్టమంటూ లేదు. ఆ రోజున సమయం కేటాయించుకోవడం మాత్రమే ప్రధానం.
ఏ సమయంలో చేస్తే మంచిదంటారు? ఎన్ని రోజులు చేయాలంటారు?
ఆ ఒక్కరోజు చేస్తే చాలమ్మా. ఉదయం పూట చెప్పినటువంటి విధంగా శనీశ్వరునికి చేసుకోవడం, సాయంకాలం పూట రావి చెట్టు దగ్గర చేసుకోవడం, అవకాశం ఉంటే అభిషేకము అర్చన కూడా ఈశ్వరుని దగ్గర ప్రదోష కాలంలో చేసుకుంటే చాలా విశేషము. ఇంకా మీకు ఈ చేసుకున్నా కానీ దేవతానుగ్రహం పొందాలి, ఇంకా హోమాది కార్యక్రమంలో కూడా చేసుకుంటే మంచిది. పోతూ పోతూ ఇక ఉగాది అంతా కూడా మనకు మంచి జరగాలి. ఈ ఆఖరి రోజున అద్భుతమైనటువంటి రోజున దేవతా పరిహారం కూడా చేసుకుంటామంటే మన పీఠం ఆధ్వర్యంలో జరిగేటువంటి హోమాది కార్యక్రమంలో గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు.
ఓకే గురుగారు, ఒక్కసారి మనం చేసుకుంటే మనకు వచ్చే సమస్యలు అన్నిటి నుంచి కూడా మనం తేలిగ్గా బయటపడవచ్చు అని చెప్పేసి చక్కటి పరిహారం మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.